ద రాక్ బిగిన్స్ వన్ వైల్డ్ యాక్షన్స్ ఆర్ రిసీవ్డ్ కామ్లీ బై సొసైటీ అండ్ ఇది జీకేచ్ రాసింది మ్యాడ్ ఆఫీషియల్ అనే ఎస్ఐలో ఆయన కోర్ట్ చేస్తా ఆ పుస్తకం రాసింది ఏంటంటే గత ప్రభుత్వం చేసిన పనులన్నీ ఏ స్థాయికి వెళ్ళిపోయినాయి అంటే అది మూలాలు కదిలించేసే పనులు అయిపోయాయి వీటిని సరిదిద్దుకోవడానికి వి కెప్ట్ ఆల్ ఓవర్ డిఫరెన్సెస్ ఎస్ఐ దీని వెనక ముఖ్య ఉద్దేశం వి టు సేఫ్ గార్డ్ ది డెమోక్రసీ ప్రజలకు ఇబ్బంది కలగకూడదు నేతృత్వం వహించే నాయకులు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తుంటే ఎలా రావాలని చెప్పి అందరం వి సెట్ అసైడ్ అవర్ డిఫరెన్సెస్ వి ఫార్మ్ ఎన్ అలయన్స్ అండ్ పీపుల్ బిలీవ్డ్ ఇన్ అస్ అండ్ దేవ్ అేట్ మ్యాండేట్ దట్ వీడ్ లైక్ టు రిమైండ్ దట్ పార్ట్ ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నా అంటే నా పర్సనల్గా నేను రివ్యూస్ చేస్తున్నా ఏం చేస్తున్నా ఒకటి ఫిజికల్ ఇరెగ్యులారిటీస్ ఫైనాన్షియల్ ఇరెగ్యులారిటీస్ ఏది కూడా రూల్ బుక్ పాటించిన విధంగా ఇవన్నీ చూసి చాలా ఇబ్బందులు వస్తాయి కేసుల్ కేశవల్ గారు చెప్పినట్టుగా వి టెక్ గైడెన్స్ ఆఫ్ అన్ రూల్స్ ఐ టేక్ రియల్లీ ప్రైడ్ ఇన్ వర్కింగ్ అన్ అండ్ అలాంగ్ విత్ హిమ్ ఎక్స్పీరియన్స్ ఎక్స్పర్టీస్ అండ్ హీస్ అడ్మినిస్ట్రేటివ్ కేపబిలిటీస్ ఆర్ ఇన్స్పైరింగ్ ఆర్ విల్లింగ్ టు లర్న్ ఫ్రమ్ హిమ్ ప్రజలు మా నుంచి చాలా ఆశిస్తున్నారు మేము ఎన్ని మాట్లాడినా వేరే పాలసీ మేకర్స్ ప్రజల తాలూకు ఆకాంక్షల్ని వాళ్ళ కష్టాలని మాట్లాడగలం పాలసీలు చేయగలం కానీ క్షేత్రస్థాయిలో దాన్ని తీసుకెళ్ళగలిగేది ప్రజలకి చెరువు చేయగలిగేది ఇది మీరే చేయగలరు దానికి ఇది మీకు మా జర్నీ చెప్తే ఎంత ఇబ్బంది పడ్డాం మేమందరం అని ఒకసారి మీకు తెలియజేస్తే దీని అల్ అండర్స్టాండ్ ద ఇంట్రికెసి అండ్ ద డెప్త్ అండ్ సీరియస్నెస్ ఆఫ్ వాట్ వీ గాన్ త్రూ గత ప్రభుత్వం మా అందరినీ చాలా చాలా ఇబ్బంది పెట్టింది ఉన్నతాధికారుల చేత రెవెన్యూ యంత్రాంగం చేత సినిమా టికెట్లు అమ్మించడం దగ్గర నుంచి ఇసుక దోపిడీ చేయడం దగ్గర నుంచి మా అందరికి ఏమనిపించిందంటే బయట నుంచి వెన్ వీఆర్ నాట్ ఇన్ గవర్నెన్స్ ఇంతమంది ఐఏఎస్ అధికారులు ఉన్నారు ఇంతమంది సీనియర్ బ్యూరోక్రాట్స్ ఉన్నారు హౌ కమ్ నన్ ఆఫ్ దెమ్ హ్యాట్ రైస్ దేర్ అబ్జెక్షన్ అంటే మాకు కామన్ మెన్ ఎలా ఉంటుందంటే బయట నుంచి చూస్తే ఆల్ ఎక్స్ట్రీమ్లీ లైక్ మీరు ముసోరి లాంటి చోటు నుంచి వచ్చి ఐఏఎస్లు చదివి హౌ కమ్ you didnt say no టు దాట్ హౌ కమ్ యూ హ్యావ్ అబ్జెక్టెడ్ ఫర్ ఎనీథింగ్ ఎనీ రాంగ్ డూయింగ్ మాకు చాలా ఆశ్చర్యంగా ఉండదు ఎందుకు మీరు ఎంతమంది ఉండి ఇంత ఫిజికల్ ఇరెగ్యులారిటీ జరుగుతుంటే ఎందుకు మాట్లాడరు ఏం చేయరేంటి అనేది మా నిస్సహాయత మహావేదన ఇట్స్ ఇట్ క్వైట్ పెయిన్ఫుల్ ఇట్ ఈస్ క్వైట్ మాకు రెస్లెస్నెన్స్ వచ్చేసి అండ్ ఇట్ ఈస్ వెరీ ఈజీ టు కంట్రోల్ ఫ్యూ అఫీషియల్స్ టు కంట్రోల్ ద ఎంటైర్ ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ And through that, controlling the entire five crores of five crores plus of people. But Nissa the road, eventually, neither from Syria or rest of the countries, including Sri Lanka. If the political leadership fails, it is administrative. Division I mean, administrative wing should be able to take part, make sure that decay doesn't go further. Last, रजिए अडिस्ट्रेष्ठी बी ब्ल अड्रेष पार्टिसपेट दस्ट लि दी ए नो द कास्ट नो आफ लास्ट अडमस्ट्रेषन टेन ऐक् रोड टू द स्टेट वी आर्ट्रग्लिंग टूज की मुझे पार्टी आफीस मुझे मैंने समस्या डबूल जीता इवतने चाल मंदी की మొన్న మధ్యన సత్యసాయి జిల్లాలో ఒక ముప్పై కోట్లు జీతాలు ఇవ్వలేకపోయాయి అనుబుల్ సీఎం గారి దృష్టికి తీసుకెళ్లే కానీ పాపం చాలా అడ్జస్ట్ చేశా డబ్బులు ఇచ్చారు అంటే ఇవన్నీ చూస్తుంటే ఇట్ ఈస్ ఎ బిగ్ లెసన్ ఆల్ ఆఫ్ ఆల్ ఆఫ్ యూ షెడ్ లన్ ఎందుకంటే ఫైనల్గా మీకు బ్లండ్గా చెప్తాను ప్రజలు తిరగబెడతారు సీన్ సిన్ సిరియా బిన్ సింగ్ ఇన్ సిరియా బీంగ్ ఇన్ శ్రీలంక మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి